రోజూ మాతృదినోత్సవం. మన మెదడులో ఏ ఆలోచన మెరిసినా ఇన్ఫ్రా స్టోరీగా మలిచేస్తాం. భావోద్వేగాలు పెల్లుబికితే ఎక్స్లో స్పందిస్తాం. పాత జ్ఞాపకాలు తిరగేసుకోవాలంటే ఫేస్బుక్ చూస్తాం. అనుభూతులు పంచుకోవాలంటే స్నాప్చట్ని ఆశ్రయిస్తాం. ఏదైనా తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగితే యూట్యూబ్లో వెతికేస్తుంటాం. కానీ ఇవేమీ మనకు పరిచయం లేని రోజుల్లోనే మన జీవితానికి మొదటి లైక్ కొట్టింది, మొదటి ఎమోషన్ను పరిచయం చేసింది, మనకు తెలియని ఎన్నో విషయాలు నేర్పింది, పాత జ్ఞాపకాలను పరిచయం చేసింది అమ్మ ప్రేమ మాత్రమే. అసలు అమ్మ ప్రేమలో దొరికే ఆనందం సోషల్ మీడియాలో ఉంటుందంటారా? వాట్సప్లో నీ లాస్ట్ సీన్ చూస్తూ ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తాడా అని ఎదురుచూస్తుంటుంది అమ్మ. నువ్వు ఆమెను పలకరిద్దాం అనుకునేలోపే తిన్నావా నాన్న అంటూ నీ బ్లూ టిక్ కోసం ఎదురుచూస్తుంటుంది. ఇన్స్టా నీ రీల్స్ చూస్తూ వాటికి వచ్చే కామెంట్స్ చదువుతూ ఎక్కువ మురిసిపోయేది అమ్మే. అమ్మ మనసును ఫోటో తీయగలిగితే నీ ఇన్ఫ్రా గ్యాలరీ సరిపోదేమో ఉంటుంది. అమ్మ గొప్పతనం చెబుతూ ఒక్క రీల్ చే- దానికి వచ్చే మిలియన్ల వ్యూస్ కంటే అమ్మ ముఖంలో కనిపించే బిలియన్ల కాంతి అద్భుతంగా ఉంటుంది. ఫేస్బుక్లో జ్ఞాపకాల్ని వెతుక్కుంటావేమోగాని నువ్వు కడుపులో ఉన్నప్పుడు చేసిన అల్లరి తాలూకు జ్ఞాపకాలు అమ్మ మనసులో ఎప్పటికీ పదిలమే. ప్రపంచంలో నీకు తెలిసిన వాళ్ళు ఎక్కడున్నా ఫేస్బుక్ నీకు సజెస్ట్ చేస్తుందేమో, కానీ అమ్మకు నువ్వే ప్రపంచం. చిన్నప్పటి నీ ముద్దు ముద్దు మాటల కన్నా యూట్యూబ్లో ఏ వీడియో కూడా ఆమెకు ఆనందాన్ని ఇవ్వలేవు. స్నాప్ చాట్ స్టోరీలా ఇరవై నాలుగు గంటల్లో మాయమయ్యే ప్రేమ కాదు అమ్మది. మనసులో నువ్వే తన చివరి శ్వాస వరకు కనిపించే ప్రేమ అమ్మది. రకరకాల ఫిల్టర్లలో నువ్వు ఎలా ఉంటావో చూపుతుందేమో. అమ్మ ప్రేమకు ఎలాంటి ఫిల్టర్లు ఉండవు. అది ఎప్పటికీ స్వచ్ఛమైనదే. ఎక్స్ ప్రపంచంలో ఎన్ని ట్రెండింగ్ టాపిక్స్ ఉన్నా అమ్మకు నీ ముచ్చటకు మించిన టాపిక్ మరేదీ ఉండదు. అమ్మ మనసులో నువ్వే టాప్ ట్రెండింగ్వి. అమ్మ ప్రేమకు ఎన్ని లైక్లు కొట్టినా సరిపోవు. ఆమెకు తొలి లైక్ నువ్వే. అమ్మ ప్రేమ ఫాలోయింగ్ టైంకు హద్దులు ఉండవు. అది లైఫ్ టైం ఫాలోయింగ్. అమ్మ కేరింగ్కు షేరింగ్తో పనిలేదు. ఎంత షేర్ చేసినా కొంత మిగిలే ఉంటుంది. అందుకే అమ్మ ప్రేమను మన మనసులతో సబ్స్క్రైబ్ చేసుకుందాం. ఆమె ప్రేమ వైరల్ చేసి మన హార్ట్లో సేవ్ చేసుకుందాం. ప్రతిరోజును మదర్స్ డేలా జరుపుకుందాం.